శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అయితే ఈరోజు ఒక మంచి విషయం చెప్తున్నాను మీకు. ఇప్పుడు మనకి ఎవరి మీదైనా కోపం వస్తుంది, వాళ్ళని తిట్టుకుంటాం. తిట్టుకుంటే ఫలితం ఏమీ ఉండదు వెంటనే, ఏదో మన అక్కసు తీరడమే తప్ప. కానీ ఒక్కొక్కసారి అవి రివర్స్లో వచ్చి మనకే ఇదవుతూ ఉంటాయి, మన తప్పు కాకపోయినా సరే. ఎందుకంటే ఒక్కోసారి అవతల వాళ్ళని కోపం వచ్చినా తర్వాత మనం క్షమిస్తాం, కానీ వాళ్ళ తప్పు అయినప్పుడు మనం క్షమించినా భగవంతుడు క్షమించడు. కలియుగంలో అలా జరుగుతుందా అంటే జరుగుతుందండి. కాకపోతే ముందు వెనక తేడా. మనకు కోపం వచ్చిన వెంటనే వాళ్ళు మనని బాధ పెట్టిన వెంటనే జరగదు, కానీ తర్వాత కొన్నాళ్ళకైనా అది తప్పకుండా జరుగుతుంది. ఈ లోపల మనం తిట్టుకునే వాళ్ళని అనవసరంగా మనలో ఉన్న ఒక ప్రతి మనిషిలోనూ ఒక మంచి శక్తి ఉంటుంది, దుష్టుల్లో తప్ప సాధారణంగా అందరిలో. ఆ మంచి శక్తిని మనం కోల్పోతాం వాళ్ళని తిట్టడం వల్ల. పైగా అది రివర్స్లో అంత వేగంగానూ మళ్ళీ తర్వాత వచ్చి ఆ తిట్లే మనకి ఇబ్బంది కలిగించవచ్చు, తప్పు వాళ్ళదే అయినా. ఆ తప్పొప్పుల్ని చూసుకునే ఇది భగవంతుడిది, ఆయన తప్పకుండా చూస్తాడు. కాకపోతే కాస్త ముందు వెనక. ఈ లోపల మనం ఎవరిని తొందరపడి నోరు జారడం, తోలనాడడం, మనసులో కక్షలా పెట్టుకోవడం, తిట్టుకోవడం అవన్నీ చేయకూడదు. అవి అన్నీ తిరిగి తగులుతాయండి, అది తెలియదు చాలామందికి. అందుకని ఎవరి పాపం వాళ్ళదే అని ఒక ముక్కతో వదిలేసుకోవాలి. వదిలేసుకుంటే ఆ పాప పుణ్యాలు భగవంతుడు చూసుకుంటాడు తప్పకుండా. చెప్తున్నానుగా, ఒకవేళ వాళ్ళ మీద మనకు కోపం పోయి మనం వాళ్ళని క్షమించినా సరే ఆయన క్షమించడు, అది తప్పు కాబట్టి. అందుకని మనం తిట్టుకోవడం అన్నది మనకే మంచిది కాదు. తప్పు వాడిదే అయినా అవతల వాళ్ళదే అయినా తప్పు, మనం ఊరికే తిట్టుకోవడంలో ఉన్న మనలో ఉన్న మంచి శక్తిని కోల్పోతాం. ఇది చాలామందికి తెలియదు. ఎక్కువ తిట్టేసుకుంటారు ఏమైనా కాస్త తేడా రాగానే. అలా వద్దండి, మనకే మంచిది కాదు అది. తప్పు వాళ్ళదే అయినా మనకే మంచిది కాదు. వాళ్ళ తప్పు తప్పకుండా వాళ్ళకి ఎలా జరగాలో అలా జరిగే తీరుతుంది, అలా భగవంతుడు చేస్తాడు. కలియుగంలో ఇది సాధ్యమా అని అనుకోవచ్చు మీరు, కానీ సాధ్యమే, ఏది వదలదు అది తప్పకుండా. కాకపోతే ముందు వెనక మనకు కోపం వచ్చిన వెంటనే అవతల వాడికి ఏమి అయిపోదు, అది ముందు వెనక తేడా అంతే. అందుకని ఎవరైనా మన ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా ఆ టైంకి ఏదో జవాబు చెప్పడం, మనసులో ఉంచేసుకుని మనం కుళ్ళిపోయి బాధపడి మన ఆరోగ్యం పాడు చేసుకుని, చెప్పాగా ప్రతి మనిషిలోనూ ఒక మంచి శక్తి ఉంటుందని, ఆ మంచి శక్తిని మనం కోల్పోవడం అన్నది సరికాదు. ఇది మన ఛానల్ వాళ్ళందరికీ మన వాళ్ళకి తెలియచేయాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అందరూ మంచిగా ఉండాలి. మంచిగా ఉన్నా మనని బాధ పెట్టిన వాళ్ళని తిట్టుకోవడంలో ఉన్న మనలో ఉన్న మంచి శక్తిని కోల్పోతాం. అలా మనకు మంచిది కాదు. వాళ్ళది ఇది ఎవరి పాపం వాళ్ళదే, భగవంతుడు చూసుకుంటాడు అనుకోవడం వదిలేసుకోండి. పదే పదే ఆ విషయాన్ని మనసుకు తెచ్చుకుని ఏ చెడ్డ విషయాన్నైనా ఏ నచ్చని విషయాన్నైనా సరే పదే పదే మనసుకు తలుచుకోకూడదు. మనం చెప్పే ఇదివరకు ఒకసారి సబ్ కాన్షియస్ మైండ్లో ఆ చెడ్డతనమే ఉండిపోయి మనలో ఉన్న మంచితనం పోతూ ఉంటుంది. అందుకని మంచి విషయాలనే ఎక్కువ మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి, మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఇది ఈరోజు నేను మీకు చెప్పే విషయం. ఉంటాను, మీ విజయ పన్నాల.